పెదవడ్లపూడి చైతన్య నగర్ రేవేంద్రపాడు వంతెన వద్ద శ్రీ జ్ఞానసాయి మందిరంలో సిపిఐ సీనియర్ నాయకులు కామ్రేడ్ భావన బాపయ్య పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమార్తె నన్నపనేని బాలరత్నం ఆధ్వర్యాన గురువారం భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. భావన చిత్రపటానికి నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిపిఐ నేతలు ఆవుల బసవ పున్నయ్య, నాగళ్ల వెంకట్రావు, భావన లక్ష్మీనారాయణ, సైకం శివయ్య, మిరియంపల్లి సాంబశివరావు, జవ్వాది వీరయ్య, సయ్యద్ కరీముల్లా, జవ్వాది సాంబశివరావు, భావన వెంకటేశ్వరరావు, మందిరం ప్రతినిధులు కుర్రేటి యేసుబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పెదవడ్లపూడి గ్రామ వాస్తవ్యులు కామ్రేడ్ భావన బాపయ్య గారు స్వర్గీయ స్వర్గస్థులై పంతొమ్మిది సంవత్సరాలైనది. అయినా కానీ ఆయనకున్న అభిమానంతో కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కానీ కుటుంబ సభ్యులు కానీ ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమాలు చేయిస్తున్నారు. కామ్రేడ్ భావన బాపయ్య గారు పెదవడ్లపూడి గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభోత్సవంలో ప్రారంభం నుంచి ఉన్నారు. ఆయనే మొట్టమొదట కొంతమందితో కలిసి ఈ కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమాలు మొదలుపెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అందుకనే పార్టీ వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, కుటుంబ సభ్యులు ఆయన నలుగురు కుమార్తెలే, వారు వైజాగ్లో ఉంటారు. అయినా కానీ ప్రతి సంవత్సరం ఈ జ్ఞాన సాయిబాబా వారి మందిరంలో ఆయన పేరు మీద అన్నప్రసాద వితరణ చేస్తూ ఉంటారు. ఈ ఈ జ్ఞాన సాయిబాబా వారి మందిరంలో ప్రతి గురువారం సుమారు నాలుగు వందల మంది దాకా అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఈ కామ్రేడ్ భావన బాపయ్య గారు చేసిన సేవలని వడ్లపూడిలో గ్రామస్తులు, పార్టీ వాళ్ళే కాకుండా విడిగా గ్రామస్తులు కూడా మర్చిపోకుండా ఆయనని ఎప్పటికీ కూడా జ్ఞాపకం పెట్టుకొని తలుచుకుంటూ ఉండుంటారు.
ఎంతోమంది పుడతా ఉంటారు, చనిపోతుంటారు. ఆయన గారు బాపయ్య గారు సీనియర్ కామ్రేడ్గా ఉండి కూడా చనిపోయి నేటికి పంతొమ్మిది సంవత్సరాలైనా ఇప్పటికి కూడా ఆయన్ని మరవకుండా ఆయన ఆశయాల సాధన కోసం కమ్యూనిస్టు పార్టీ పనిచేస్తూ ముందుకెళ్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఆ రోజుల్లో రైతు సంఘ పోరాటాలు కానివ్వండి, కార్మికుల కోసం కానివ్వండి, ఆయన చాలా పోరాటాలు చేశారు. కాబట్టి ఆయన ఆశయాలు సాధించటం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ముందుకెళ్తుందని చెప్పి తీసుకుంటూ మా ఈ దుగ్గిరాల మండల కార్యదర్శిగా నిమ ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటున్నాం. జోహార్ కామ్రేడ్ నా భావన బాపయ్య గారు, జోహార్ కామ్రేడ్ భావన బాపయ్య గారు, జోహార్ కామ్రేడ్ భావన బాపయ్య గారు.